ఏంటి గుడిలో పెళ్లి జరుగుతుంది ఏంటా అనుకుంటున్నారా? గంగా గంగాధర్ కలిసి ఏమో ఇద్దరు వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరిని కూడా కలపడానికి, ఇద్దరిని పెళ్లి చేయడానికి అయితే ఒక గుడికి అయితే తీసుకొచ్చి ఇద్దరికైతే ఎవరికి తెలియకుండా పెళ్లి చేస్తూ ఉన్నారనమాట. గంగాధర్ గంగ వైపు చూస్తూ ఉన్నాడనమాట. ఇద్దరు కూడా ఒకరికొకరు అంటే ఇష్టము, కానీ వాళ్ళ మామయ్య వల్ల ఇదంతా జరుగుతుందనమాట. దూరంగా ఉండవలసి వస్తుందన్నమాట. అంతలోగా చెంగయ్య ఏమో బ్యాగ్లో చంకలో బ్యాగ్ పెట్టుకొని అయితే టెంపుల్కి అయితే నడుస్తూ పైకి వస్తున్నాడు అనమాట. వీళ్ళని చూస్తారేమో అని మనకైతే ఎగ్జైటింగ్గా ఉంది. అంతలోనే గంగా తన వైపు గంగాధర్ వైపు చూస్తూ ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటున్నారనమాట. ఇద్దరు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే వచ్చి పూజ చేస్తూ ఉన్నారనమాట. అంతలోగా ఒకవైపు చెంగయ్య అయితే ఉన్నాడనమాట. తనకు కావాల్సిన అమౌంట్ గురించి అయితే వేరే వాళ్ళ కోసం వెయిట్ వెయిట్ చేస్తూ ఉన్నాడనమాట. అతను చూసిన గంగాధర్ అయితే చాలా షాక్ అయ్యాడనమాట. గంగకు కూడా చూపించి మామయ్య వచ్చా నాన్న వచ్చారని చెప్పేసరికి ఏమో గంగా ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉన్నారనమాట. చెంగయ్య అతని పని చూసుకొని అతని దగ్గర వేరే వాళ్ళ దగ్గర డబ్బులు అయితే తీసుకుని చిన్న లెక్క కట్టుకుంటున్నాడు అనమాట 500 నోట్లని. ఇటువైపు అయితే చూడలేదనమాట. అమ్మో ఇతను చూస్తే ఏమవుతుందో అని చెప్పేసి అయితే ఇద్దరు గుండెల్లో రాయి పడిపోయింది గంగకి గంగాధర్కి అయితే. గంగాధర్ ఏమో గంగ చేతిని పట్టుకొని కూర్చుందాం అని చెప్పేసి అయితే కూర్చోబెట్టాడు అనమాట. అక్కడ ఉన్న చెంగయ్య ఏమో చేతిలో పెట్టుకున్న డబ్బులు లెక్క పెడుతుండగా ఒక కాగితం ఏమో ఎగిరిపోతుందన్నమాట గాలికి. ఎగిరిపోతుండగా అక్కడ ఉన్న గ్రీన్ మ్యాట్ మీద అలా వెళ్తూ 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 గంగ వెనక ఏమో పడిందనమాట. గంగ కూర్చున్న వెనక వైపు అనమాట. వీళ్ళేమో కంగారు పడుతూ ఉన్నారనమాట. చెంగయ్య ఏమో ఇద్దరిని చూసేసాడు. If you like this video, please like.